I T job కోసం చూస్తున్నారా? ఐటీలో కెరియర్ బిల్డ్ చూసుకోవాలనుకుంటున్నారా? అయితే సమాధానం coding tutor.
Welcome to iDream. నా పేరు లుంబిని. ఈ రోజు మనతో పాటు హోమియోపతి Dr Bharadwaz గారు ఉన్నారు. జనరలీ ఫేస్ చేసే ఇష్యూస్ గురించి, వాటికి సొల్యూషన్స్ ఎలా ఆయన ఇస్తారో ఆయనతో మాట్లాడి తెలుసుకుందాం. సో ఫస్ట్ వచ్చేసి మనకు సార్, ఎక్కువగా వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళు చాలా మంది ఉంటున్నారు.
రైట్.
బట్ ఆ వెయిట్ లాస్ జర్నీలో కూడా ఫుడ్ ఏ టైంకి తీసుకోవాలనేది కూడా చాలా మంది మిస్ అవుతూ ఉన్నారు.
రైట్.
సో దాన్ని ఫుడ్ ఏ టైంకి తీసుకోవాలి?
రైట్. సో చాలామంది ఏం చెప్తారంటే ఎప్పుడు ఎట్లా తినాలి, ఏం తినాలి, ఏమేం తినకూడదు అనేది మాత్రమే డిస్క్రైబ్ చేస్తారనమాట.
అవును,
బట్ ఇప్పుడు లేటెస్ట్ రీసెర్చ్ ప్రకారం సో మనకు వరల్డ్లో టాప్ సైంటిస్ట్ బయాలజికల్ రిథమ్ అంటాము, లేకపోతే దీన్ని సర్కేడియన్ రిథమ్ అంటాం. సర్కేడియన్ రిథమ్ అంటే ఏం లేదు, ట్వంటీ ఫోర్ అవర్స్లో మనము ఏ పని ఎప్పుడు చేయాలి, ఎక్సర్సైజ్ ఎప్పుడు చేయాలి, ఎప్పుడు నిద్రపోవాలి, సో ఎప్పుడు తినాలి అనేది మనం సర్కేడియన్ రిథమ్ అంటాం అనమాట.
ఓకే,
ఈ సర్కేడియన్ రిథమ్ అనేది కూడా వెయిట్ లాస్లో చాలా ఇంపార్టెంట్ పార్ట్. సో దీనికి మనకు వరల్డ్లో టాప్ సైంటిస్ట్ ఎవరంటే సచిన్ పాండా అనమాట. సచిన్ పాండా అని ఆయన ఇండియన్ సైంటిస్ట్ ఆయన. సో ఈయన టాప్ అనమాట ఈ సర్కేడియన్ రిథమ్ పైన రీసెర్చ్ చేసిన వాళ్ళలో. ఈ సర్కేడియన్ రిథమ్ అనేది ఫుడ్తో మిక్స్ అయి ఉంటుంది. ఎప్పుడు తినాలని, లేకపోతే ఎప్పుడు ఎక్సర్సైజ్ చేయాలనేది, ఎప్పుడు నిద్రపోవాలని. అంటే మన ఓవరాల్ ఎవరైతే వేరే సైంటిస్టులు అందరూ ఉన్నారో నిద్రపైన రీసెర్చ్ చేస్తారు, వాళ్ళు ఈయన దగ్గర నుంచి తీసుకుంటారనమాట.
పడుకోవాలి. ఓకే ఓకే
సో మనకు సర్కేడియన్ రిథమ్ ప్రకారం ఏంటంటే సింపుల్ లాంగ్వేజ్లో చెప్పాలంటే సూర్యుడు ఉదయించిన తరువాత తినాలి, సూర్యుడు హస్తమించే లోపల తినాలి, లాస్ట్ మీల్ తినాలన్నమాట, కంప్లీట్ చేయాలి.
ఓకే కంప్లీట్ చేసేయాలి.
ఎందుకు అనేది దీంట్లో చాలా సైంటిఫిక్గా మనం తెలుసుకుందాం. సో మనం సర్కేడియన్ రిథమ్ అంటాం అనమాట. సర్కేడియన్ రిథమ్ అంటే ఏం లేదు, సో పొద్దున సూర్యుడు ఉదయిస్తాడు, రాత్రి హస్తమిస్తాడు అనమాట. సో అదేవిధంగా మన బాడీ ఫిజియాలజీ కూడా దీనికి లింక్ అయి ఉంటుంది. పొద్దునకి రాత్రికి డిఫరెన్స్ ఏంటంటే లైట్ టెంపరేచర్ అనమాట. పొద్దున్న నుంచి సాయంత్రం వరకు లైట్ ఎక్కువ ఉంటుంది, టెంపరేచర్ ఎక్కువ ఉంటుంది. అదేవిధంగా రాత్రి వచ్చిన తర్వాత టెంపరేచర్ తగ్గిపోతుంది, లైట్ తగ్గిపోతుంది. సో మన యాక్టివిటీ ఎలా ఉండాలి అనేదే ఈ సర్కేడియన్ రిథమ్ అంటాం అనమాట. సర్కేడియన్ రిథంలో మళ్ళీ డిఫరెంట్ డిఫరెంట్ ఫుడ్ హ్యాబిట్స్ ఉంటాయన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్ మనము టైం రిస్ట్రిక్షన్ ఫీడింగ్ అంటాం, క్యాలరీ రిస్ట్రిక్షన్ ఫీడింగ్ అంటాం వెయిట్ లాస్కి. క్యాలరీ రిస్ట్రిక్షన్ ఫీడింగ్ అంటే వెయిట్ అంటే క్యాలరీస్ తగ్గించడం. సో ఎప్పుడు వెయిట్ లాస్ అవుతారంటే మనం తినే క్యాలరీస్ కంటే మనం తక్కువ ఉన్నప్పుడు, మనం ఎక్స్పెండ్ చేసే క్యాలరీస్ ఎక్కువ ఉన్నప్పుడు ఎప్పుడైతే డెఫిసిట్ ఉంటుందో వెయిట్ లాస్ అవుతుంది అనమాట.
ఎక్స్పెండ్
ఎప్పుడైతే మనం తినే క్యాలరీస్ ఎక్కువ ఉంటాయి ఖర్చు పెట్టేదానికంటే అంటే వెయిట్ గెయిన్ అవుతారనమాట. సో దీన్ని ఏమంటామంటే క్యాలరీ రిస్ట్రిక్షన్ అంటాం. అదేవిధంగా నెక్స్ట్ ఏంటంటే టైం రిస్ట్రిక్షన్. టైం రిస్ట్రిక్షన్ అంటే ఏంటంటే ఏ టైంలో తినాలి, ఏ టైంలో తినకూడదు. సో మనకు ఫాస్టింగ్ అంటాం చూసారా, ఫాస్టింగ్ అంటే ఏంటంటే టై type of time restriction feeding అనమాట. సో మనకు different different time restriction feedings ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ మనము ట్వెల్వ్ బై ట్వెల్వ్ అంటాం అనమాట. ట్వెల్వ్ బై ట్వెల్వ్ అంటే ఏంటంటే ట్వెల్వ్ అవర్స్లో ఎప్పుడన్నా తినడం, ట్వెల్వ్ అవర్స్ ఫాస్టింగ్ ఉండడం అనమాట.
ఓకే
లేకపోతే ఎయిట్ బై సిక్స్టీన్ అంటాం అనమాట. అంటే ఎయిట్ అవర్స్ తినడం ట్వంటీ ఫోర్ అవర్స్లో, ఇంకొక సిక్స్టీన్ అవర్స్ ఫాస్టింగ్ ఉండడం అనమాట. లేకపోతే ఫోర్ బై ఎయిట్ అంట, ఫోర్ బై ట్వంటీ అంటాం. అంటే ఫోర్ అవర్స్ విండోలో తినడం, ట్వంటీ అవర్స్ విండో ఫాస్టింగ్ ఉండడం.
Fasting. Okay.
ఇంకో ఇంకొకటి కూడా ఉంటుంది, వన్ బై ట్వంటీ త్రీ ఉంటుంది. అంటే పర్ డే వన్ అవర్ తింటారు, మిగిలిన ట్వంటీ త్రీ అవర్స్ ఫాస్టింగ్ ఉంటారు అనమాట. సో ఎవరికి వీలైనట్లు ఎంత టైం రిస్ట్రిక్షన్ చేస్తే, ఎంత ఫాస్టింగ్లో ఉంటే అంత వెయిట్ రిడక్షన్ అవుతారనమాట.
ఓకే.
సో దీని వెనకాల మెకానిజం ఏంటి? సో మనము ఈ మెకానిజం గురించి తెలుసుకోవాలంటే రెండు హార్మోన్స్ గురించి తెలుసుకోవాలి. ఒకటి ఇన్సులిన్ అంటాం అనమాట, ఒకటి గ్లూకగాన్ అంటాం అనమాట. ఇన్సులిన్ ఎప్పుడు రిలీజ్ అవుతుంది? ఇన్సులిన్ అనే హార్మోన్ ఎప్పుడు రిలీజ్ అవుతుందంటే మనం ఏదన్నా తిన్నా, ఎక్కువ కార్బోహైడ్రేట్స్ తింటే ఇన్సులిన్ రిలీజ్ అవుతుంది. దాని నెక్స్ట్ ప్రోటీన్ తింటే ఇన్సులిన్ రిలీజ్ అవుతుంది అనమాట. ఫ్యాట్ తింటే కూడా రిలీజ్ అవుతుంది, చాలా తక్కువ రిలీజ్ అవుతుంది అనమాట. ప్రోటీన్ కానీ మెయిన్ కార్బోహైడ్రేట్, కార్బోహైడ్రేట్ తిన్న వెంటనే మన బ్లడ్లో గ్లూకోజ్ అనేది షూటప్ అవుతుంది, స్పైక్ అవుతుంది.
Spike అవుతుంది. ఓకే.
ఒక్కసారి గ్లూకోజ్ అనేది స్పైక్ అయిన తర్వాత అది బాడీలో బ్లడ్లో ఉండకూడదు అనమాట. బ్లడ్లో ఉంటే గ్లూకోజ్ అనేది డ్యామేజింగ్, మన టిష్యూస్ని డ్యామేజ్ చేస్తుంది.
ఓకే.
అప్పుడు ఇన్సులిన్ అనే హార్మోన్ రిలీజ్ అవుతుంది. ఈ ఇన్సులిన్ అనే హార్మోన్ రిలీజ్ అయిన వెంటనే ఏమవుతుందంటే గ్లూకోజ్ అనేది మన టిష్యూస్లోకి వెళ్ళిపోతుంది అనమాట. మెయిన్గా లివర్లోకి, లేకపోతే అన్ని పార్ట్లోకి, ఎస్పెషల్లీ ఫ్యాట్ లాగా కన్వర్ట్ అయిపోతున్నారు. ఫ్యాట్ లాగా కన్వర్ట్ అయిపోయి రెండు ప్లేసుల్లో డిపాజిట్ అవుతుంది. ఒకటి అబ్డామిన్లో డిపాజిట్ అవుతుంది, విజరల్ ఫ్యాట్ అంటాము. స్కిన్ కింద డిపాజిట్ అయింది పెరిఫెరల్ ఫ్యాట్ అంటాం అనమాట. ఈ గ్లూకోజ్ అనేది ఫ్యాట్గా మారి బాడీలో డిపాజిట్ అయిపోతుంది. అది ఎప్పుడు మన ఏదైనా తిన్న వెంటనే. మనం రిపీటెడ్గా తింటూ ఉంటే ఏమవుతుందంటే ఇన్సులిన్ పెరుగుతూనే ఉంటుంది, అంటే ఫ్యాట్ అనేది డిపాజిట్ అవుతూనే ఉంటుంది.
ఓకే.
ఫ్యాట్ బయటికి వచ్చి దాని ప్లేస్లోంచి బయటకు వచ్చి ఫ్యాట్ ఎనర్జీగా మారదనమాట. ఫ్యాట్ ఎనర్జీగా మారాలి అంటే మనకు ప్ర ప్రతి ఒక్కరికి ఫ్యాట్ ఉంది. ఆ ఫ్యాట్ కరగాలి అంటే ఏంటంటే ఇన్సులిన్కి ఎగ్జాక్ట్ ఆపోజిట్. ఇన్సులిన్ ఏం చేస్తుంది? ఫ్యాట్ని డిపాజిట్ చేస్తుంది, రైట్? బాడీలో ఫ్యాట్ని బయటకు తీసుకొని వచ్చి దాన్ని ఎనర్జీగా మార్చే హార్మోన్ వచ్చి గ్లూకగాన్ అంటాం అనమాట.
ఓకే.
సో ఈ గ్లూకగాన్ అనేది, ఇన్సులిన్ అనేది రెండు ప్యాంక్రియాస్ నుంచే రిలీజ్ అవుతాయి. మనకు లివర్కి ఆపోజిట్ సైడ్లో ప్యాంక్రియాస్ ఉంటుంది అనమాట, అక్కడి నుంచే రిలీజ్ అవుతాయి. కానీ ఎప్పుడు రిలీజ్ అవుతుంది అనేది, గ్లూకగాన్ ఎలా రిలీజ్ చేయాలనేదే మెయిన్ టాపిక్ అనమాట. గ్లూకగాన్ ఎప్పుడు రిలీజ్ అవుతుంది అంటే ఫాస్టింగ్లో ఉన్నప్పుడు. మీరు కనుక ఆకలితో ఉన్నప్పుడు తిని చాలాసేపు అయితే మనకు గ్లూకగాన్ అనేది రిలీజ్ అవుతుంది. ఈ గ్లూకగాన్ అనేది బ్లడ్లోకి వెళ్తుంది. బ్లడ్లో నుంచి throughout the body fat tissue ఎక్కడుందో అక్కడంతా వెళ్తుంది. లైపోలైసిస్ అంటాం అనమాట. ఎక్కడ ఎప్పుడైతే గ్లూకగాన్ రిలీజ్ అవుతుందో లైపోలైసిస్ జరిగి ఫ్యాట్ అనేది బ్లడ్లోకి వచ్చి మనం ఫ్యాట్ని ఎనర్జీగా యూజ్ చేసుకుంటాం అనమాట.
ఓకే.
ఇది ఎప్పుడు జరుగుతుంది అంటే మనము ఫాస్టింగ్లో ఉన్నప్పుడు. ఎంత ఫాస్టింగ్లో ఉంటే అంత ఎక్కువ ఫ్యాట్ లాస్ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ ట్వెల్వ్ అవర్స్ తింటున్నారు, ట్వెల్వ్ అవర్స్ ఫాస్టింగ్లో ఉన్నారు. ఓకే, వీళ్ళకంటే బెటర్గా ఎవరికి ఫ్యాట్ కరుగుతుంది అంటే eight hours, eight by eleven, eight by sixteen అంటాం.
ఓకే.
ఎయిట్ అవర్స్ తింటారు, సిక్స్టీన్ అవర్స్ ఫాస్టింగ్ ఉంటారు.
ఉంటారు.
అంటే ట్వెల్వ్ అవర్స్ ఫాస్టింగ్ ఉండే వాళ్ళకంటే సిక్స్టీన్ అవర్స్ ఫాస్టింగ్ ఉండే వాళ్ళలో వెయిట్ లాస్ అనేది ఎక్కువ ఉంటుంది.
ఓకే, సో ఆ విండో మనము ఫాస్టింగ్ విండో ఎక్కువగా ఉంటేనే బెనిఫిషియల్ ఉంటుంది.
Right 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 feasting window, fasting window అంటాం అనమాట. ఫీస్టింగ్ విండో తక్కువ ఉండాలి, ఫాస్టింగ్ విండో ఎక్కువ ఉండాలి. ఎంత ఎక్కువ విండో ఫాస్టింగ్లో ఉంటామో మనము ఫ్యాట్ లాస్ అనేది అంతగా ఉంటుంది. ఎందుకంటే ఈ గ్లూకగాన్ అనే హార్మోన్ రిలీజ్ వల్ల మెకానిజం అన్నమాట. సో దీన్ని బట్టి మనకి ఏమర్థమవుతుందంటే పగలు తినాలి, సూర్యుడు అస్తమించే లోపల, సూ సూర్యుడు ఉదయించిన తర్వాత అస్తమించే లోపల తినాలి. ఎంత ఫీస్టింగ్ విండో తక్కువ ఉండి ఫాస్టింగ్ విండో ఎక్కువ ఉంటే సో అంత ఫ్యాట్ లాస్ అనేది ఉంటుందన్నమాట.
Sir, one life lesson what medicine has taught you.
Whatever you can do without expecting.
But I really believe మన పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటేనే మనం ఏదైనా సాధించగలం.
గట్ని మనం కరెక్ట్ గా డీల్ చేసినట్టయితే అది మనకి పాజిటివ్ హార్మోన్స్ ని రిలీజ్ చేస్తుంది.
షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి?
పొట్ట దగ్గర పెరిగితే దాన్ని ఆండ్రాయిడ్ అంటారు, ఆండ్రాయిడ్ ఫోన్ కదా.
అసలు థాట్స్ ఎందుకు వస్తాయి?
బ్రెయిన్ డెడ్ అంటే దానికి ప్రపంచం అంతటా కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు ఉంటాయి.
మానసికంగా ధైర్యంగా ఉంటే క్యాన్సర్ జయించవచ్చు.
You are a doctor for a cause sir, అంతే.
వాళ్ళకి వచ్చిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంత.